భారతదేశం ఎలాంటి ప్రకటనలు లేకుండా ఒక అణుశక్తి గేమ్ను మార్చేసింది. బే ఆఫ్ బెంగాల్ లోతుల్లో నుంచి INS Arighat ప్రయోగించిన K4 ballistic missile పరిధి 3500 కిలోమీటర్లు. ఇంతకు ముందు భారత్ దగ్గర ఉంది K-15 missile, పరిధి కేవలం 750 కిలోమీటర్లు. అంటే శత్రు తీరాలకు అత్యంత దగ్గరగా వెళ్లాల్సి వచ్చేది. ప్రమాదం చాలా ఎక్కువగా ఉండేది. K4 వచ్చాక పరిస్థితి మారిపోయింది. ఇప్పుడు భారత అణు సబ్మెరైన్లకు బే ఆఫ్ బెంగాల్ నుంచే పూర్తి స్థాయి పాకిస్తాన్ను మరియు చైనా కీలక ప్రాంతాలను లక్ష్యంగా చేసుకోగలవు. ఇదే అసలైన సెకండ్ స్ట్రైక్ క్యాపబిలిటీ. శత్రు మొదట దాడి చేసినా భారతదేశం తప్పకుండా ప్రతీకారం తీర్చుకోగలదు. INS Arihant, INS Arighat, త్వరలో INS Aridhaman. ఇవి మూడు కాదు, భారత అణు నిరోధక శక్తికి మూడు అజ్ఞాత రక్షకులున్నాయి. భవిష్యత్తులో S-5 class సబ్మెరైన్లకు 6000 కిలోమీటర్లకు పైగా పరిధిగల మిసైళ్లతో రానున్నాయి. ప్రచారం కాదు, ప్రకటనలు కాదు, భారత అణుశక్తి ఇప్పుడు సముద్ర లోతుల్లో సిద్ధంగా ఉంది. జై హింద్.